Hello guys, welcome to Sitarama Telugu vlogs. I hope మీరందరూ చాలా బాగున్నారనుకుంటున్నాను. పండిపోయిన దొండకాయలతో మీరు ఏం చేస్తారు? పడేస్తున్నారా? ఒక్కసారి వీడియో చూడండి. కొంచెం చింతపండుని తీసుకుని నానబెడదాం. పండిపోయిన దొండకాయలతో roti pachadi చేసుకుందాం. ఫుల్లీ ఫైబర్ ఉంటుందండి పండిన దొండకాయల్లోని. కొంచెం మూకుడులో ఆయిల్ వేసి దంచిన వెల్లుల్లిపాయలు, జీలకర్ర, ధనియాలు, పచ్చిశనగపప్పు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి దోరగా వేయించుకోవాలి. ఇలా దోరగా వేగిన వాటిని తీసి పక్కన పెట్టుకొని అదే మూకిడిలోకి ఒక స్పూన్ నూనె వేసుకుని, ఇంట్లో నాకు పచ్చి పసుపు కొమ్ము ఉందండి, దాన్ని పీల్ చేసి దంచి యాడ్ చేశాను. లేకపోయినా అవసరం లేదు, ఆప్షనల్ అనుకోండి. ఇందులోకి ముందుగా కట్ చేసుకున్న పండిపోయిన దొండకాయలు వేసుకుని దోరగా వేయించుకోవాలి. దోరగా అంటే ఇందులో ఉన్న పచ్చివాసన అంతా పోయేంత వరకు మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన దాంట్లో కాస్తంత కొత్తిమీర ఉంటే వేసుకోవచ్చు, లేకపోయినా ఏం పర్వాలేదు. డెంగ్యూ దోమ యాక్టివేట్ అయిపోయిందండి బాబు. చాలా చాలా ఎక్కువగా వస్తున్నాయి డెంగ్యూ జ్వరాలు. జాగ్రత్తగా ఉండాలి. మనం వీలైనంత జాగ్రత్తగా ఉందాం. డెంగ్యూ నుంచి మళ్ళీ మనం కాపాడుకుందాం. ముందు తాలింపు దినుసుల్ని, ఆ తర్వాత దొండకాయల్ని, ఆ తర్వాత నానబెట్టుకున్న చింతపండుని. చింతపండు రక్తాన్ని విరిచేస్తుంది అంటారు కదండి, అందుకే కొద్దిగా బెల్లం వేసుకుని, ఎక్కువ వేసుకుంటే తీపి వస్తుందండోయ్, ఎక్కువ వేసుకోవద్దు, చాలా కొంచెం వేసుకుని బాగా మిక్సీ, మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా ఉండేలాగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. ఇలా మిక్సీ పట్టిన మిశ్రమానికి తాలింపు వేసుకుందాం. కొద్దిగా నూనె, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు, అంతేనండి. అవి మంచిగా వేగిన తర్వాత ఈ పచ్చడి వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది వేడి వేడి అన్నంలో వేసుకుని నెయ్యి వేసుకుని కలుపుకొని తింటుంటే ఆహా ఎంత బాగుంటుందో తెలుసా అండి, చాలా రుచిగా ఉంటుంది. పచ్చడి ఆల్రెడీ రుచి చూసిన వాళ్ళైతే లైక్ కొట్టండి, కొత్త వాళ్ళైతే కనుక సబ్స్క్రైబ్తో పాటు చిన్న కమెంట్ చేయండి, సంతోషిస్తాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సెలవు, టాటా.